ఎక్కడ బాలల హక్కులకు రక్షణ కాపాడే సంస్థలు నామవాచకం, అనాథ శరణాలయాలు అధ్వానం. ప్రభుత్వపరంగా ఎక్కడ చిత్తశుద్ధి కనిపించదు. వృత్తిపరంగా మాత్రమే పనిచేస్తున్న అధికారులు. బాలల హక్కులపై ఆర్పీ న్యూస్ ప్రత్యేక కథనం.
బాలల హక్కులను కాలరాయడం వల్ల బాల్యము అవిచ్ఛిన్నము కావడమే కాకుండా వాళ్ళలో నేర ప్రవృత్తి మరియు మానసిక విశృంఖలత పెరుగుతుంది. చిన్నారులను అమ్మఒడిలో, కుటుంబంలో ఆడుకోవలసిన వయసులోనే నర్సరీలో చేర్చి చేర్పించి వారిని దూరం చేయడం వల్ల కూడా బాల హక్కులను కాలరాసనం అవుతున్నాం. ఆటపాటల్లో ఆడి తీరవలసిన వాళ్ళను కార్మికులుగా, కొందరిని మాఫియా మూటలు వికలాంగులుగా చేసి భిక్షాటన చేయించడం వల్ల కూడా బాల హక్కులు హరించుకుపోతున్నాయి. దీని పట్ల ప్రభుత్వం ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయలేకపోవడం, ఇది సమాజంలో అతి ముఖ్యమైన అంశం కాబట్టి ఏ ప్రభుత్వమైనా ప్రత్యేకంగా నిఘా వర్గాలను ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు బాల హక్కులను కాపాడవలసి ఉంది. మాఫియా మూటలు ఆడపిల్లలపై లైంగిక దాడులు నుండి కాపాడవలసి ఉంది. ఐక్యరాజ్య సమితి సమితి చైల్డ్ వెల్ఫేర్ ఆదేశాలను కూడా పాటిస్తూ సమాజం అందరూ కూడా అనాథల వైపు దయచూపి కాపాడ కాపాడితే బాల నేరస్తులు సమాజంలో పూర్తిగా హరించి.